హలో అండి, అందరూ బాగున్నారా? Welcome back to our channel Sarika Ashok vlogs. ఇది ఫ్రైడే రోజు వ్లాగ్ అండి. ఆ రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి నేను అవకాడో స్మూతీ అయితే చేసుకొని తినేసాను. పిల్లలకి, మా ఆయనకి, వాళ్ళకి మాత్రం దోశ అయితే పోసి చేశాను. నాకు ఎందుకో ఆకలి లేదు మార్నింగ్, అందుకని కాస్త లేట్గా అయితే అవకాడో స్మూతీ చేసుకుని అయితే తాగేశాను. ఎప్పుడైనా అవకాడోస్ అలా తీసుకున్నప్పుడు అలా ప్లెయిన్గా తినడం నాకు అసలు ఎందుకో నచ్చదు, అందుకని ఇలా స్మూతీస్ అలా చేసుకుని అయితే తాగేస్తూ ఉంటాను. ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. అండ్ దాని తర్వాత దాని తర్వాత రిషిని స్కూల్ దగ్గర దిగిపెట్టేసి వచ్చేసి ఆ చెర్రీని కూడా కాస్త ఫీడ్ చేసి పడుకోబెట్టేశాను. నార్మల్గా చెర్రీ నైన్కి నైన్ థర్టీకి అలా పడుకునేవాడు, ఇప్పుడు మొత్తం టైమింగ్ మారిపోయింది. సో ఇప్పుడు లెవెన్కి అలా పడుకుంటూ ఉన్నాడు. నన్ను పడుకోబెట్టేసి బయట ఒక చిన్న షాపింగ్ ఉంది, దానికోసం అయితే వచ్చాను. ఇంటికి దగ్గరలోనే ఉంటుంది షాపు. ఎందుకంటే ఆ నెక్స్ట్ వీక్ నుండి రిషికి రెయిన్బో వీక్ అనేది స్టార్ట్ చేశారు. ఒక టూ కలర్స్ అయితే దాని దగ్గర ఉన్నాయి కానీ షేడ్ అయిపోయాయి. ఆ కలర్స్ అయితే తీసుకుందామని అయితే షాప్కి వెళ్ళాను. ఇదంతా మళ్ళీ మా చెర్రీ నిద్ర లేచే లోపు మళ్ళీ ఇంటికి వెళ్ళిపోవాలి, లేకపోతే తను లేచే లోపు పక్కనే కనపడకపోతే ఇంకా ఫుల్ ఏడుస్తాడు, అసలు దాన్ని కంట్రోల్ చేయలేము. ఈ లోపు మా అత్తయ్య కూడా ఇంట్లోనే ఉన్నారు, అందుకని తనైతే లంచ్ ప్రిపేర్ చేసేస్తారు కాబట్టి నేనైతే ధైర్యంగా ఇలా షాపింగ్కి అయితే వచ్చాను. కొన్ని అయితే సెలెక్ట్ చేసి పక్కన పెట్టేసి మళ్ళీ రిషి స్కూల్ దగ్గరికి వెళ్ళి తను పికప్ చేసుకొని వచ్చి సైజెస్ చూసుకుని అయితే సెలెక్ట్ చేసుకొని వచ్చాము. ఇక్కడైతే రిషిని తీసుకురావడానికి స్కూల్ దగ్గరికి అయితే వెళ్ళాను. తను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు, ఎందుకంటే నార్మల్గా దిగబెట్టేది నేనే దిగబెడతా కానీ రిటర్న్ తీసుకొచ్చేటప్పుడు వాళ్ళ నాన్న తీసుకొస్తారు. బట్ ఆ రోజు నేను వెళ్ళాను, ఎందుకంటే మా అత్తయ్య చెర్రీ దగ్గర ఉన్న ఉంది కాబట్టి ఇంకా నేను వెళ్ళాను. అందుకని తను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. దాని తర్వాత తను తీసుకొని షాప్కి వచ్చి నేను సెలెక్ట్ చేసి పెట్టిన డ్రెస్సెస్ తనకు సరిపోతున్నాయా లేదా అని ఒకసారి చెక్ చేస్తూ ఉన్నాను ఇక్కడ. సో కరెక్ట్గానే ఫిట్ అయ్యాయి. వాటిని తీసుకొని అయితే మరి రిటర్న్ అయిపోయాము. ఇక్కడ షాపింగ్లో ఒక పాప అయితే ఉన్నింది, దాంతో బాగా ఎంజాయ్ చేశాడు మా రిషి. మా రిషి ఎలా అంటే చిన్నపిల్లల్ని బాగా పెంపర్ చేస్తాడు, చాలా బాగా చూసుకుంటాడు, చాలా మెచ్యూర్డ్గా బిహేవ్ చేస్తాడు. సో చెర్రీని కూడా చాలా బాగా చూసుకుంటాడు, చాలా ధైర్యంగా వదిలేసిన దగ్గర నేనైతే ఏదైనా వర్క్స్ చూసుకుంటూ ఉంటాను. ఇక్కడ ఒక పాప ఉండేసరికి ఇంకా తనతో కాసేపు ఆడుకుంటూ ఉన్నాడు. నేనైతే చాలా తొందర పెడుతున్నాను, తొందరగా వెళ్దాము, ఎందుకంటే మేము వెళ్ళే లోపు చెర్రీ లేచేస్తే మళ్ళీ ఇబ్బంది అయిపోతుంది, తను ఏడుస్తూ ఉంటాడని. అయినా కూడా కాసేపు మా రిషి ఆ పాపతో ఆడుకుంటున్నాడు. తను కూడా బాగా కనెక్ట్ అయిపోయింది కొద్దిసేపటికే. ఎంత బాగా ఆడిపిస్తూ ఉన్నాడు చూడండి. చాలా బాగా అంటే రెస్పాన్సిబుల్గా చూసుకుంటాడు చిన్న పిల్లల్ని, తనకంటే చిన్న వాళ్ళని. చాలా ముద్దుగా అనిపిస్తుంది నాకు. చెర్రీని కూడా చాలా బాగా చూసుకుంటాడు ఇష్టంగా, అంటే ఒక రెస్పాన్సిబుల్గా చూసుకుంటాడు. మనం ఏదైనా చెప్పి వెళ్తే దాన్ని తూచా తప్పకుండా పాటిస్తాడు. ఇలా చూసుకోవాలి అంటే ఇంకా అలానే జాగ్రత్తగా చూసుకుంటాడు. సో ఇక్కడ ఆ పాపను ఆడిపిస్తూ ఉన్నాడు. ఇంకా నేను రా తొందరగా వెళ్దాము, తమ్ముళ్ళు వేస్తారని చెప్పేసరికి సరేలే అనేసి ఇంక మళ్ళీ రిటర్న్ అయితే అయిపోయాము. ఈవినింగ్ అలా వచ్చి తీసుకుందామంటే ఈ మధ్య ఈవినింగ్స్ ఫుల్ వర్షాలు పడతా ఉన్నాయి, అందుకని ఇంకా ఆఫ్టర్నూనే వచ్చి తీసుకుని అయితే వెళ్ళాము. ఇంకా మేము వెళ్దాం అనుకున్నా కూడా ఆ పాప అసలు వదలలేదు, పట్టుకుంటూనే ఉంది. సరే అనేసి ఒక టూ మినిట్స్ ఉండి దాని తర్వాత అయితే ఇంటికి బయలుదేరాము. మేము వెళ్ళేసరికి మా అత్తయ్య లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నారు. చాలా తొందరగా అయితే వెళ్ళిపోయాము. ఇంకా కొద్దిగా షాపింగ్ ఉండింది కానీ బట్ లేట్ అయిపోతుంది, చెర్రీ లేసేస్తాడేమో అనేసి వెళ్ళిపోయాము. అండ్ మేము వెళ్ళేసరికి మా అత్తయ్య లంచ్లోకి రైస్, వంకాయ బజ్జీ, అలానే కర్రీలోకి చిక్కుడుకాయ అయితే చేస్తున్నారు. సో ఇదండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.